లవంగం. లవంగాన్ని దీంట్లో 10 రకాల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. ఒకటి, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులు శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి కూడా రాకుండా నివారించే శక్తి ఉంది. ఈ లవంగంలో యూజినాల్ అనే ఒక ప్రత్యేకమైన పదార్థ ప్రభావం వల్ల కీళ్ళ నొప్పులను అరికడుతుంది. మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, అన్ని రకాల కీళ్ళవాతానికి ఎంతో మేలు చేస్తుంది. 3, ఇది జీర్ణకోశములో ఇది ఒక రకమైన కీలక పాత్ర పోషించి వాంతులు, విరోచనాలు, లేదు అక్కడ ఉండే చెడు బ్యాక్టీరియాని లేకుండా చేసి మంచి బ్యాక్టీరియా, ఉపయోగపడే bacteria, friendly bacteria, good bacteria యొక్క ఎదుగుదలకు దోహదపడి చెడు బ్యాక్టీరియా, టైఫాయిడ్కి సంబంధించిన సాల్మోనెల్లా బ్యాక్టీరియా, వాంతులు విరోచనాలు కలగజేసే ఈకోలై బ్యాక్టీరియాని బయటికి పంపేస్తుంది. ఆ విధంగా జీర్ణకోశాన్ని కాపాడుతుంది. 4, పేగుపూత, పేగు రాపిడి, acidity, gastric ulcer, duodenal ulcer, జీర్ణాశయంలో ఆశించిన అవసరానికి మించి హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉత్పత్తి అవటం వల్ల జీర్ణాశయంలో ఉండే సున్నితమైన గ్యాస్ట్రిక్ పొర దెబ్బతిని ఈ పెప్టిక్ అల్సర్స్ వచ్చినప్పుడు, లేదు పుల్లటి తేపులు, అజీర్తి, కడుపులో మంట, ఛాతీలో మంట, ఇటువంటి సమస్యలకు మంచి పరిష్కారం లవంగం. 5, వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు ఒత్తుగా, నల్లగా, మహిళల్లో అయితే పొడుగ్గా ఉంటుంది. వెంట్రుకల కుదుళ్లకు రక్త ప్రసరణ పెంచి చుండ్రు లాంటి సమస్యలు కూడా రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా తల మీద ఈ ఫంగస్ అది కూడా రాకుండా చేస్తుంది. 6, నోటి ఆరోగ్యం. లవంగం నవిలితే, లవంగం వేసుకుంటే ఆ నోటి దుర్వాసన ఉండదు. నోటి దుర్వాసనే కాదు, పళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు ఈ లవంగం చప్పడిస్తే పళ్ళ నొప్పి తగ్గుతుంది.
ఈ పిప్పి పళ్ళు ఉన్నవాళ్ళు ఈ లవంగం వాడటం మొదలు పెడితే పిప్పి పన్ను నయం అవటమే కాకుండా నొప్పి కూడా తెలవదు. మనం ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వాడితే ఎలా అయితే దంత నొప్పి తగ్గుతుందో, పంటి నొప్పి తగ్గుతుందో, లవంగంలో కూడా అటువంటి నొప్పిని తగ్గించే గుణం ఉంది. నోటి ఆరోగ్యాన్ని, నోటి శుభ్రతను కాపాడుతుంది లవంగం. అందుచేత ప్రతిరోజు లవంగం యాలుక దాల్చిన చెక్కలో ఉదయము టిఫిన్ తర్వాత లవంగం తింటే, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత యాలుక, రాత్రి భోంచేసిన తర్వాత దాల్చిన చెక్క ముక్క, ఈ మూడు కూడా మూడు పూట్ల తీసుకుంటే ఈ మూడిట్లో ఉన్న ఔషధ గుణాలను, ఆరోగ్య ప్రయోజనాలను మనం సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక 7 చాలా విశిష్టమైన గుణం. ఇది వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తిని పెంచటమే కాకుండా పురుష హార్మోన్లైన టెస్టోస్టెరోన్ల ఉత్పత్తిని పెంచి అంగస్తంభనం బాగా జరిగేలా కాపాడుతుంది. అంగస్తంభనంతో పాటు శీఘ్రస్ఖలనాన్ని నివారిస్తుంది. తర్వాత ఎవరికైనా సంతానలేమి ఉండటం వల్ల అటువంటి వాళ్ళు ఈ లవంగం వల్ల వీర్యకణాల వృద్ధి పెరుగుతుంది, అంగస్తంభనం బాగా జరుగుతుంది, రతి క్రీడలో ఎక్కువసేపు పాల్గొనగలుగుతారు, భావప్రాప్తి పొందటానికి దోహదపడుతుంది. ఇటువంటి లైంగిక సమస్యల పరిష్కారానికి కూడా లవంగము ఎంతో మేలు చేస్తుంది. మన పూర్వీకులు ఇవన్నీ తెలవు వాళ్ళకి. ఈ ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలవక వాళ్ళు ఒక లవంగం వేసుకో, లవంగం వాడండి అని చాలామంది డైనింగ్ టేబుల్ మీద ఒక భరిణిలో పెట్టుకుని దాంట్లో లవంగము, యాలుక, దాల్చిన చెక్క ఉంటుంది. భోజనం అయినాక, టిఫిన్ అయినాక ఒకటి తీసుకుని తింటూ ఉంటారు. ఇక 8, షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు ఈ లవంగం వాడకం వల్ల రక్తంలో షుగరు స్థిరీకరణ జరుగుతుంది. ముఖ్యంగా టైప్ 2 diabetes ఉన్న వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. 9, కాలేయములో కొవ్వు చేరి కాలేయము పనితీరు మందకొడిగా ఉన్న వాళ్ళకి కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. ఇక 10, శ్వాస సమస్యలు, గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు నుంచి నీరు గారటం, ముక్కముట చీమిడి గారటం, శ్వాస సమస్యలు, తుమ్ములు, దగ్గు, సైనసైటిస్, ఈసినోఫిలియా, ఆస్తమా ఇవి ఎక్కువగా వర్షాకాలంలో, ఇంకా ఎక్కువ శీతాకాలంలో వస్తాయి. అటువంటి శ్వాస సమస్యలను నివారించటానికి ఈ లవంగం ఎంతగానో దోహదపడుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ ప్రతిరోజు క్రమము తప్పకుండా ఒక లవంగము కానీ 2 లవంగాలు కానీ వేసుకోవటం ద్వారా మన శరీరంలో ఉండే వివిధ అవయవాల పనితీరు మెరుగుపరచడంతో పాటు లైంగిక సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది.